సేవా సమితి అధ్యక్షుడైనటువంటి బీరెల్లి చందు గారి
54 కంప్లీట్.
54 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 55వ సంవత్సరంలో అడుగిడుతున్న సందర్భంగా ఈరోజు మన వాసవి సేవా సమితి సభ్యులం అందరం కలిసి, అదేవిధంగా వాసవి సేవా సమితి సెక్రటరీ అయినటువంటి మన గడ్డి ఉపేందర్ గారు, అదేవిధంగా యాదగిరి గారు, మల్లేష్ గారు, సోమేష్ గారు, మన పాండురంగం గారు, ప్రభాకర్ గారు, స్వదేశ్ గుప్తా గారు, శశిధర్ గారు, అదేవిధంగా మనకు ప్రతిసారి గత 3 సంవత్సరాల నుండి కూడా ఎంతో సహకరిస్తున్నటువంటి మన T6 Satyanarayana గారు, వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ వీరందరి సమక్షంలో ఈరోజు మనము పొద్దున మన వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానంలో అమ్మవారి నక్షత్రం రోజున అతని పుట్టినరోజు రావడం ఎంతో ఆనందదాయకము.
మల్లేశం సార్ ఉన్నారు ఇక.
ఎందుకంటే ఏదైనా జరుపుకున్నప్పుడు ఒక మంచి రోజు, శుభరోజు వచ్చినందుకు మా చందు గారు ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకొని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో కుటుంబ సమేతంగా ముందుకెళ్ళాలని చెప్పని అమ్మవారిని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ వాసవి సేవా సమితి నిర్మించినప్పటి నుండి కూడా నేను వ్యవస్థాపక అధ్యక్షునిగా ఉన్నా కూడా నేను పెద్దవాడిగా నేను బాధ్యత వాళ్ళకు అప్పచెప్పి చందు గారికి, అదేవిధంగా ఉపేందర్ గారికి, రవి గారికి, అదేవిధంగా మేము అడగగానే వచ్చినటువంటి మా తోటి స్నేహితులందరికీ కూడా మరోసారి శుభాభినందనలు తెలుపుతున్నాం. ఎందుకంటే మనం వాసవి సేవా సమితి ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇలాంటి కార్యక్రమాలు ఒక 2-3 నెలలు మనం చేయలేదేమో కానీ తర్వాత మనం ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి వారి పుట్టినరోజు కార్యక్రమాలు చేసుకుంటూ వారి ఇళ్లలో ఆనంద బాష్పాలు వారి వెదజల్లుతూ మనం వారిని కలిసి రావడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా ఇప్పుడు మన మల్లేశన్న గారు ఒక గ్రూప్ క్రియేట్ చేస్తా అన్నారు. ఆయన మొన్నటి వరకు బిజీ ఉండే కాబట్టి ఇప్పుడు గ్రూప్ క్రియేట్ చేసి అందరి యొక్క జన్మ డేట్ తీసుకొని ఆ యొక్క గ్రూప్ క్రియేట్ చేసి అందరి ఇళ్లలో కూడా మనం అవసరమైనంత వరకు వీలైనంత వరకు అందరూ టైం తీసుకొని వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి ఇలాంటి కార్యక్రమాలు చేసుకొని వారికి ఆ అమ్మవారి దేవుని ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని చెప్పని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. నడవాలి గెలవాలి నీ కొరకే నీవు, కాదేది అనుకుంటే నీకేది బరువు. నీ విజయాలే ఓ చరిత్రలై రేపటి తరముకు పునాదిగా. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. ఎగతాళి ఎదురే పడినా అవమానం నిన్ను ఆపినా ఆగిపోక అడుగేస్తే కథ శిఖరంలా నిలిచేది నీవు. అడ్డంకులు ఎన్ని వచ్చినా అలసత్వం నిన్ను చేరినా తలబడుతూ నిలబడిదే కథ సమరంలో గెలిచేది నీవు. ప్రయత్నమే నీ తోడుంటే ఎదురే ముందిరా, ప్రపంచమే నీ మాటంటే వినదా ముందరా. ఆ రోజే ఈ లోకం మొత్తం నీ వెంటే అడుగులు వేయగా. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. నిన్ను చూసి విసిరే నవ్వులు, నిన్ను హేళన చేసే మాటలు ఆపలేవు నీలో ఉన్న పోరాడేటి ధైర్యాన్ని. నీకోసం చేసే కుట్రలు, నీపైనే వేసే నిందలు దాచలేవు నీతో ఉన్న కొట్లాడేటి స్థైర్యాన్ని. ఈ శక్తిని మనలో నింపే మాటలు కావాలి, ఆ వేదిక ఉన్నది పదరా ముందుకు సాగాలి. గంప నాగేశ్వరరావు గారి ఇంపాక్టుతో నడవాలి. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. నడవాలి గెలవాలి నీ కొరకే నీవు, అదేది అనుకుంటే నీకేది బరువు? నీ విజయాలే ఓ చరిత్రలై రేపటి తరముకు పునాదిగా. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా.
అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ కదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం. పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించేటి సారం. వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలగాల్చైరా, నీ జీవిత పుటలల్లో లక్ష్యాల్ని కొలిమిగా మార్చైరా. ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా, నువ్వే అడుగుల ధరణి జనమంత స్వాగతమే పలికేలా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. కాచే అద్దుమరాతిని మేలుకొన్న చుక్కలుగా నువ్వు వెలుగాలే, నీ నిషీది లాంటి జీవితంను కాగడలా నువ్వు మార్చాలే. ఎగిరే గాలిపటంలా ఎదిగై నీకున్న అవకాశాలతోటి, నమ్మకమనేటి దారం తోటి విహరించు నీకెవ్వరు రాసాటి. గురి తప్పని బాణంలా ఛేదించరని ఈ గమ్యాన్ని, పరిగెత్తి సాధించు కలలుగనే నీ ఆశల సౌదాన్ని. హేళన గుర్తుకు బదులిచ్చే సైరా అసలు వడ్డీని, ఈ విశ్వంపై ముద్రించేసే జరగని సంతకాన్ని. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.
ఎగురుతున్నది ఎగురుతున్నది మానవ హక్కుల జెండా, స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా. ఎగురుతున్నది ఎగురుతున్నది మానవ హక్కుల జెండా, స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా. ఎగురుతున్నది ఎగురుతున్నది మానవ హక్కుల జెండా, స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా. యువతను కదిలి రమ్మంది, కదిలే కాలం నీదంది, రేపటి కోసమే మనముంది, లోకాన్నేలే తమ్ముంది. రాజకీయాలను తిరగ.
రాయుమని పిలుస్తున్నది నిన్ను, సమాజాన్ని మార్చటానికి రమ్మంటున్నది నేడు. ఎగురుతున్నది ఎగురుతున్నది మానవ హక్కుల జెండా, స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా. ఎగురుతున్నది ఎగురుతున్నది మానవ హక్కుల జెండా, స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా. ఏ కులమంటూ ఏ మతమంటూ నువ్వెవరంటూ నేనెవరంటూ చూపే చూపులు మారాల.